Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకు, వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు వచ్చేసి మన ఖాతాలో అయితే పడుతున్నాయండి. సో హామీ ఇచ్చిన విధంగా మొదటి వారంలో వచ్చేసి మనకైతే ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఈసారి మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతమందికి అయితే పూర్తి స్థాయిలో అందుతుందో దాని గురించి మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. సో వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. సో మీకు రావాల్సిన ఏదైతే పెన్షన్ అయితే ఉందో మన తెలంగాణలో ఉన్న వారికి, సో ఆ డబ్బులు ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చు. అలాగే ఈసారి వచ్చేసి మనకైతే ఏదైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఇస్తున్నారా లేదంటే ఈసారి కొన్ని మార్పులు అయితే చేస్తున్నారా దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా మీరైతే తెలుసుకోవచ్చు. ఈ రోజు అప్డేట్ చూసుకుంటే మనకైతే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా కొత్త పథకం అయితే అమలు అయితే వచ్చిందండి. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఒంటరి మహిళలకి, వికలాంగులకి, వృద్ధులకి, సో ముందుగా చూసుకుంటే వికలాంగులకేమో 6000 రూపాయలు వారి ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది అని మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. అలాగే వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4000 రూపాయలు సంబంధించిన డబ్బులు కూడా వారి ఖాతాలో అయితే జమ చేస్తారట. అదే కూడా ఏ నెల నుంచి జమ చేస్తారంటే ఈ నెల డిసెంబర్ ఏదైతే ఉందో ఈ నెల సంబంధించిన ఇప్పటి నుంచి మొదలుపెట్టి మనకైతే పూర్తి స్థాయిలో అందరికైతే ఇవ్వడం అయితే జరుగుతుంది అని మనకైతే చెప్పారండి. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో 3 లక్షల మందికి అయితే కొత్త పెన్షన్ అయితే రాబోతుంది. అది కూడా జనవరి 2వ తారీఖు అలాగే 3వ తారీఖు రోజున వచ్చేసి తెలంగాణలో ఉన్న పూర్తి స్థాయిలో 3 లక్షల మందికి అయితే 2 రోజుల్లో పూర్తిగా అయితే వారి ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే వచ్చిందండి. సో దానికంటే ముందు మనకి ఏంటంటే అధికారులు ఎవరైతే ఉన్నారో ఆసరా పెన్షన్ సంబంధించిన అధికారులు వాళ్ళతో ఒక్కసారి మళ్ళొకసారి మాట్లాడుకోవడం అయితే జరుగుతుందట. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా వరకు అయితే అవినీతి ద్వారా వచ్చిన వాళ్ళ పెన్షన్ అయితే చాలామంది ఉన్నారట. సో వాళ్ళకి కూడా గతంలో క్యాన్సిల్ అయితే చేశారు. మరి ఇంకోసారి వెరిఫై చేసుకున్న తర్వాత ఈ ఆసరా చేయూత అనే పథకం అనేది మనకి 2025 నుంచి పూర్తి స్థాయిలో అందరికైతే రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మొదటిగా వచ్చేసి ఈసారి మన తెలంగాణలో కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి పథకం ఇది అనుకోవచ్చు, ఆసరా చేయూత పథకం. సో దీని ద్వారా వచ్చేసి 3 లక్షల మందికి అయితే డబ్బులు అయితే వస్తాయండి. అలాగే ఇంకా ఎవరైతే కొత్తగా అర్హత కలిగి ఉంటారో వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. దానికి సంబంధించిన అప్లికేషన్స్ మనకి జనవరి 7వ తారీఖు నుంచి మొదలు పెట్టడం అయితే జరుగుతుందట. సో జనవరి 7వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న అందరికైతే ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళైతే అందరూ అప్లై అయితే చేసుకోవచ్చండి. సో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తాయి. మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.